హలో ఫ్రెండ్స్, జిగ్జాగ్ కుట్టు ఎలా కుట్టాలో చూస్తున్నాను ఫ్రెండ్స్. లో GA training మగలో జిగ్జాగ్ ఎలా కుట్టు చూస్తున్నాను. చూస్తున్నారా? సైడ్ ఇటు సైడ్ డబల్ గొలుసు వేసి side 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 అటు సైడ్. చూస్తున్నారా ఫ్రెండ్స్, అర్థమవుతుందా మీకు? ఎలా అర్థమవుతుందో కామెంట్ రూపంలో అయినా చెప్పండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇటు సైడు ఇలా ఇటు సైడ్ వేశారు కదా, ఇప్పుడు ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడు ఇటు సైడ్ జిగ్జాగ్ కుట్టు ఫ్రెండ్స్. ఇవాళ క్లాస్లో జిగ్జాగ్ కుట్టు ఎలా కుట్టాలో చూపించాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.